ఈ మధ్య మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు బీహార్లో మాట్లాడుతూ, ఒక మీటింగ్లో మాట్లాడుతూ, మా అమ్మ, నేను చాలా బీద కుటుంబంలో పుట్టాను, మా అమ్మ చాలా కష్టపడి పెంచింది, వీళ్ళకు ఈ బంగారు చెంచాలతోటి బంగారు పళ్ళెలతో పుట్టిన వాళ్ళకు ఏం తెలుస్తుంది నా బాధలు, మా అమ్మ నన్ను ఎంత కష్టపడి పెంచిందో అని మాట్లాడిండు. అంటే అది రాహుల్ గాంధీ గురించి మాట్లాడిండు. ఎందుకంటే రాహుల్ గాంధీ పుట్టుకతోటే ఆస్తి అంటే మంచి రాయల్ ఫ్యామిలీలో పుట్టిండు. దానికి కారణాలు ఏంటంటే అతని తాత వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ, ఆయన ప్రధానమంత్రిగా పనిచేసిండు. వాళ్ళ నానమ్మ వచ్చేసి ఇందిరాగాంధీ, ఆమె కూడా ప్రధానమంత్రిగా పనిచేసింది. వాళ్ళ నాన్న వచ్చి రాజీవ్ గాంధీ, ఆయన కూడా ప్రధానమంత్రిగా పనిచేసిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా మన దేశాన్ని పాలించిన వాళ్ళల్లో ముఖ్యులు. వీళ్ళ సంతతికి చెందినవాడే రాహుల్ గాంధీ కావడం వల్ల ప్రధానమంత్రి గారు ఎప్పుడూ అతను బంగారు చెంచాతో పుట్టిండు, బంగారు పళ్ళెలతో పుట్టిండు అని చెప్తుంటాడు. అయితే నిజానికి రాహుల్ గాంధీకి ఉన్నటువంటి ఆస్తుల విషయాల గురించి నేను నిన్న సేకరించినప్పుడు చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు తెలిసినాయి నాకు. రాహుల్ గాంధీ 2024లో ఇచ్చినటువంటి ఎలక్షన్ కమిషన్, ఎన్నికల కమిషన్కి ఇచ్చినటువంటి అఫిడవిట్లో అతను చెప్పినటువంటి ఆస్తి వచ్చేసి 20 కోట్ల 40 లక్షలు. అతని మొత్తం ఆస్తి విలువ వచ్చేసి 20 కోట్ల 40 లక్షలు అయితే దీంట్లో 11 కోట్ల 15 లక్షలు మాత్రము స్థిరాస్తి ఉంది. ఈ స్థిరాస్తిలో కూడా 9 కోట్లు అతనే సొంతంగా కష్టపడి సంపాదించుకున్నదే. కాకపోతే ఒక 2 కోట్లు మాత్రము వాళ్ళ వారసత్వంగా, అంటే వాళ్ళ తల్లిదండ్రుల నుంచి పేరెంటల్గా వచ్చినటువంటి ఆస్తి. ఇక మిగతా చరాస్తులు ఉన్నాయి ఇతనికి. చరాస్తులు అంటే మామూలుగా మన ఇన్వెస్ట్మెంట్ చేయడము షేర్ మార్కెట్లో, బిజినెస్లో, అట్లాంటి చరాస్తులు అంటే కదలిక, అవి కదిలించవచ్చు. చరాస్తులు వచ్చేసి 9 కోట్ల 24 లక్షలు ఉన్నాయి ఇతనికి. రాహుల్ గాంధీకి చరాస్తులు వచ్చేసి 9 కోట్ల 24 లక్షలు ఉంటే దీంట్లో నగదు వచ్చేసి కేవలం 55,000 మాత్రమే ఉంది. డిపాజిట్లు, షేర్ మార్కెట్లో షేర్లు ఇవన్నీ కలిపి మిగతా అంటే 9 కోట్ల దాకా అవి ఉన్నాయి. అవన్నీ కూడా చరాస్తులు. అతను సొంతంగా సంపాదించుకునేది 9 కోట్లు అయితే అతనికి వచ్చింది, వాళ్ళ వారసత్వంలో వచ్చింది కేవలం 2 కోట్లు మాత్రమే. ఇది అతను ఇచ్చినటువంటి ఎన్నికల కమిషన్కి ఇచ్చినటువంటి అఫిడవిట్లో అతను తెలిపినటువంటి విషయాలు, ఇది అతని ఆస్తి వివరాలు. అయితే ఇక్కడ మనం మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి బాగా మన దేశ ప్రజల యొక్క నాడి బాగా తెలుసు. ఏ విధంగా అయితే మనం బీద కుటుంబంలో నుంచి వచ్చి ఎదిగిన వ్యక్తిని చూస్తే మన దేశంలో విపరీతమైన అభిమానం వస్తుంది, సింపతి వస్తుంది అనే విషయము అతనికి బాగా తెలుసు. ఒకసారి నరేంద్ర మోదీ గారు ఒక్కసారి ముఖ్యమంత్రి అయ్యే వరకు వాళ్ళ అమ్మ కష్టాలన్నీ చెప్పుకోవచ్చు. కానీ ఆయన 3 సార్లు ముఖ్యమంత్రి, 3 సార్లు ప్రధానమంత్రి, ఇప్పుడు కూడా వాళ్ళ అమ్మ సెంటిమెంట్ను బీదత్వంలో పుట్టి పెరిగిన అనేటువంటి సెంటిమెంట్నే ఉపయోగిస్తున్నాడు తప్ప వాస్తవాలను చెప్పడానికి మాత్రం ఎప్పుడు ప్రయత్నం చేయడు అనేది నాకు తెలిసిన సత్యము. అయితే అది మామూలుగా రాజకీయాలలో అవన్నీ మామూలే, దాని గురించి మనం ఏం విమర్శించాల్సిన అవసరం కూడా లేదు. అయితే ఇక్కడ రాహుల్ గాంధీ గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే, రాయల్ ఫ్యామిలీలో పుట్టినా కూడా అతని ఆస్తులు కేవలం 20 కోట్లే ఉండడం మాత్రం మనం గమనించదగ్గ విషయమే. ఇంతకంటే ఎక్కువ ఉంటే ఈ పాటికి రాహుల్ గాంధీని ఖచ్చితంగా లోపలేసేవాళ్ళు. ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ప్రతిపక్షాల మీద చాలా మందిని టార్గెట్ చేసిండు. రాహుల్ గాంధీని టార్గెట్ చేయలేదంటే రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి అఫిడవిట్లో ఖచ్చితంగా సత్యాలు ఉన్నాయని మనము అనుకోవచ్చు. ఏమాత్రం తేడా వచ్చినా లెక్కలు ఈ పాటికి రాహుల్ గాంధీ ఖచ్చితంగా కటకటాల్లో ఉండేవాడు. కటకటాల్లో లేడు అంటే అతను ఇచ్చినటువంటి ఆస్తుల వివరాలు ఖచ్చితంగా ఇంచుమించుగా కరెక్టే అయి ఉండవచ్చు అనేది నా అభిప్రాయం. నా అభిప్రాయం నచ్చేవాళ్ళు నా వీడియో చూస్తే నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.